హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో మొన్న పెట్టిన వీడియోకి కంటిన్యూషన్ అనమాట. అరిసెలు పట్టడానికి అని చెప్పేసి బియ్యం పిండిని రోకల్లో పెట్టేసి అలాగా పోటేస్తూ ఉన్నారు మా అక్క అనమాట అది. తర్వాత మా వదిన తను వచ్చేసి అక్కడ ఇంట్లో అందరూ పక్క పక్కనే ఇంట్లో అందరు చుట్టాలే ఉంటారు, ఇంటి చుట్టూ కూడా అందరు చుట్టాలే ఉంటారు మా ఊర్లో. కాబట్టి మా మా ఇల్లు గోడ కనిపిస్తుంది కదా, ఆ గోడ వెనకాల వీళ్ళు అనమాట ఇది. అట్లాగా నేను అక్క ఇద్దరము పలకరిద్దామని చెప్పేసి వచ్చాము. ఆ టయానికి వాళ్ళు ఇట్లా పోటేస్తూ ఉన్నారు. సరే నే మేము కూడా హెల్ప్ చేస్తాము అని చెప్పేసి అని నేను అక్క ఇద్దరం కొంచెం సేపు హెల్ప్ చేసాము. కానీ చాలా కష్టము, వాళ్ళు ఎలా వేస్తారేమో, నాకైతే భుజాలు నొప్పులు వచ్చేస్తాయి, చేతులు నొప్పులు వచ్చేస్తాయి అని చెప్పేసి అనుకో. చూడండి, మేము తీసినప్పుడు స్టార్టింగ్ అది తీసినప్పుడు కొంచెం వెలుతురుంది, తర్వాత అది కంప్లీట్ అయిపోయేసరికి ఎంత చీకటి పడిపోయిందో చూడండి. పాపం అంతసేపు కూడా ఒకళ్ళే పోటేయాలంటే చాలా కష్టం కదా. అందుకని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మా రిలేటివ్స్లో కొంచెం బాగా మగవాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు. అట్లాగా తలా ఒకళ్ళు అలా పోటేసి పిండి మొత్తం కంప్లీట్ చేసుకుంటారు. ఇప్పుడు వీళ్ళ ఇంట్లో జ జరిగింది కదా, మా ఇంట్లో ఆల్రెడీ మేము వెళ్ళేసరికి కూడా అయిపోయిందనమాట. ఇక్కడే అంట బియ్యం మొత్తం పోటేసింది. అలా వేసి అయిపోయిన తర్వాత మళ్ళీ చేయడానికి చాలా టైం పట్టిద్ది. ఆ రోజు అరిసెలు చేసేసరికి నైట్ రెండు అట్లా అయిందని చెప్పేసి అన్నారు. మేమైతే ఇట్లా కొంచెంసేపు హెల్ప్ చేసి వెళ్ళిపోయాము. ఇందాక వీడియోలో మా అక్క రచన వాళ్ళిద్దరు హెల్ప్ చేశారు. ఆ తర్వాత నేను కొంచెం సేపు చేద్దామని చెప్పేసి అని మళ్ళీ నేను రచన ఇద్దరము పోటేస్తూ ఉన్నాము. మాకైతే చేతులు నొప్పులు వచ్చేసినాయి అనిపించింది, వాళ్ళు అంతసేపు ఎలా చేస్తారా అనిపించింది. తర్వాత వదిన వాళ్ళు వాళ్ళిద్దరూ, మా వదిన అండ్ ఆ అమ్మాయి నాకు తోడికోడలు అవుతుంది, వాళ్ళిద్దరు కొంచెం సేపు వేసారు. వీళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ అనమాట, అందుకని వీళ్ళు చూడండి అసలు స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా వేస్తూ ఉన్నారు. ఇలా వేసినప్పుడు పక్కన మళ్ళీ జల్లెడ పట్టే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు పక్కనే, పక్కన వీళ్ళు వేస్తూ ఉన్నప్పుడు జల్లెడ పడతా ఉంటారనమాట. అట్లా మా వదిన ఇద్దరు పాటలు పాడుకుంటా ఎట్లాగో టైంపాస్ చేయడానికి మొత్తం అంటే ఊపు రా హుషారు రావడానికి అని చెప్పేసి అని ఏ ఒక్కొక్క జోక్స్ చెప్పుకొని నవ్వుకోవడము, ఆ విధంగా చేసుకుంటూ ఆ పిండి మొత్తం కంప్లీట్ చేయాలి. ఒక్కొక్కసారి రెండు మానికలు అలా పడతా ఉంటారనమాట. అలా పట్టినప్పుడు ఇంకా మగవాళ్ళ హెల్ప్ కూడా తీసుకుంటారు. మా వదిన వాళ్ళ అన్నయ్యలు వచ్చారు. తర్వాత వదినకి ముగ్గురు మగపిల్లలు, వాళ్ళు ఇద్దరు మగపిల్లలు వచ్చి వాళ్ళు హెల్ప్ చేశారు. తర్వాత వాళ్ళ అన్నయ్య వాళ్ళిద్దరు వచ్చారు, వాళ్ళిద్దరు కూడా హెల్ప్ చేశారు. ఈ విధంగా అందరి చేతులు పడితే కానీ ఆ రోజు అరిసె అరిసెల పిండి పట్టడము కంప్లీట్ అవ్వలేదు. ఆ ఆ విధంగా పడతా ఉంటే ఓ పక్కన పైన సన్న తుప్పర పడతా ఉందన్నమాట. మేమైతే కంప్లీట్ అవుతుందో లేదో అనుకున్నాము. అది వర్షాల టైం కదా, అందుకని చెప్పేసి వర్షం బాగా ఆ రోజు నైట్ బాగా తుప్పర పడి అట్లా ఉంది. ఇక్కడ చూడండి, ఓ పక్కన ఆ అమ్మాయి జల్లెడ పడుతుంది, తను కూడా మాకు తోడుకోడలే.
అంటే పెద్దనాన్న పెద్దమ్మ పిల్లలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కజిన్స్ ఇక్కడ అందరూ అనమాట. ఆ అమ్మాయి ఒక పక్కన వాళ్ళు పిండి పట్టేదంతా తీసి అక్కడ జల్లెడ పడతా అట్లా ఉందన్నమాట. ఇంతమంది చేతులు పెడితే కానీ అరిసెలు అన్నాయి కంప్లీట్ అవ్వవు. చాలా టేస్ట్గా మెత్తగా సాఫ్ట్గా వచ్చినాయి అంట. మామూలుగా మనం మరగ పట్టించేదానికన్నా ఈ విధంగా చేయడం వల్ల ఇంకా చాలా టేస్ట్ వస్తాయి. మెయిన్గా పాకం పట్టే దాంట్లో ఉంటుంది అంటారు. తర్వాత మేము ఆ రోజు christmas కదా, మేము ఆ వీడియో తీసింది christmas రోజే. అందరు చుట్టాల ఇంటికి వెళ్ళి పలకరిద్దామని చెప్పేసి అని మేమందరం వెళ్ళినప్పుడు జరిగిన సిచ్యువేషన్ అది. అలానే తర్వాత నైట్ మేము వచ్చేసిన తర్వాత ఇంట్లో కేక్ ప్రిపేర్ చేశారు. మా అక్క తను కేక్ రెడీ చేసి అదే కేక్ కట్ చేపిస్తుంది. బాబుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని అందరూ ఇంకా హ్యాపీ christmas అని చెప్పేసి చెప్పుకొని ఉన్న వాళ్ళు మేము కేక్ కట్ చేసామన్నమాట. కేక్ అయితే మేమైతే ప్లాన్ చేయలేదు, కేక్ తేవాలి christmasకి, కేక్ కట్ చేయాలి అని. ఆల్రెడీ మా బావగారు వాళ్ళ చర్చికి సంబంధించిన వాళ్ళు కేక్ అలా గిఫ్ట్గా ఇచ్చారంట. గిఫ్ట్గా ఇచ్చి కూడా వన్ డే మాకు మేము రావడానికి ఒక వన్ డే టూ డేస్ ముందే వాళ్ళు ఇచ్చారంట. వాళ్ళు కేక్ కట్ చేయకుండా ఫ్రిడ్జ్లోనే పెట్టేసి అలానే ఉంచారు. చేద్దాంలే ఎవరు లేరు కదా అట్లా ఇట్లా అని. ఇంకా మేమందరం వచ్చేసరికి ఆ సంతోషం కోసం అని చెప్పేసి అందరం కలిసి కట్ చేద్దామనని ఆ విధంగా కట్ చేశారు. నార్మల్గానే అందరూ ఎవరు ఎక్కువ మంది కూడా లేరు, ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో ఉన్నారు ఆ టైంలో. ఇంకా మేము వచ్చేసి కేక్ కట్ చేస్తే చాలా బాగుంది కేక్ అయితే. అంటే కూల్ కేకు అలా కాదు, నార్మల్ కేకే అనమాట. పైన క్రీము అంతా తీసేసి మామూలు కేక్ మేము తిన్నాము. కొన్ని పీసెస్ మా ఇంట్లో వరకు ఎంత సరిపోతాయో అన్ని పీసెస్ తినేసి మిగతా కేకులంతా చుట్టుపక్కల పిల్లలు ఉంటారు కదా, ప ఇంట్లో పక్కన పిల్లలు, ఎదురింట్లో మా రిలేటివ్స్ ఉంటారు కదా, అందరికి అలా షేర్ చేసేసామన్నమాట. వద్దు వేస్ట్గా ఇంట్లో ఉంచుకొని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ రేపు తిందాము అవన్నీ ఎందుకు, అందరికీ షేర్ చేస్తే వాళ్ళు కూడా ఆ హ్యాపీనెస్లో పాలు పొందుతారు కదా అని చెప్పేసి అని అందరికీ అక్క షేర్ చేసింది. మా జ్యోష్నక్క పెద్దక్క తను అసలు ఏది వేస్ట్గా ఉంచదనమాట. ఒకవేళ కావాలంటే వేరే వాళ్ళకి హెల్ప్ చేద్దాము, ఆ విధంగా అయినా సరే మనకి అయిపోతుంది కదా. ఆ విధంగా christmas నైట్ మాది కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో ఇది వచ్చేసి తర్వాత రోజు ఈవినింగ్ అనమాట. మా సాయం సాయంత్రం అప్పుడు ఫోర్ ఫైవ్ అలా అయింది. పైగా పిల్లలందరూ ఉన్నారు, మా వాడు కూడా పైన ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అని చెప్పేసి అని నేను వెళ్ళేసరికి వీళ్ళందరూ చూడండి ఏం చేస్తున్నారు, గాలిపటం తీసుకొని వచ్చి ఎగరేస్తా అట్లా ఉన్నారు. వీళ్ళిద్దరు వచ్చేసి మా మరిది గారు, ఆ అమ్మాయి వచ్చి తోడికోడలు అని చెప్పాను కదా, ఆ అమ్మాయి అనమాట. పిల్లలు ఇద్దరిని పెట్టుకో వాళ్ళందరినీ పెట్టుకొని వీళ్ళు వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారనమాట. గాలిపటం వాళ్ళకి చిన్నపిల్లలు కదా, పైకి ఎగరేయడానికి రావట్లేదు, ఇబ్బంది పడుతున్నారంట. అందుకని మా మరిది పైన గాలిపటం ఎగరేసేంత వరకు పై దాకా వెళ్ళిన దాకా ఉండి హెల్ప్ చేశాడు. అలా మొత్తం పైకి వెళ్ళిన తర్వాత పక్కన సువ్వలు ఉన్నాయి కదా, ఆ సువ్వలకి దారం కట్టేశాడు. ఇంకా అట్లా వాళ్ళు అవన్నీ గాల్లో ఎగురుతున్నాయి అని చెప్పేసి అని పిల్లలందరూ కూర్చొని వాటిని ఎంజాయ్ చేస్తూ అట్లా ఉంటారన్న ఉద్దేశంతో అలా కట్టాడు. వీళ్ళు వచ్చేసరికి మా మరిది గారు వచ్చేసరికి వాళ్ళు చూడండి దారం అంతా చిక్కులు చిక్కులు చేసి అట్లా చేసారంట. ఓ పక్కన చిక్కు తీస్తూ ఉండండి, నేను పైకి పంపిస్తాను అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మా వాడైతే ఫుల్గా ఎంజాయ్ చేశాడు అనమాట. పిల్లలతో, పిల్లలు అంటే బాగా ఇష్టం మాకు. ఇక్కడ ఇంటి దగ్గర పిల్లలు తక్కువ మంది, అసలు పిల్లలు ఎవరు ఉండరు కాబట్టి ఆ ఇంటికాడ ఆ ఊర్లో చాలామంది పిల్లలు, మా వాడిని చూసి కూడా చాలామంది పిల్లలు వస్తారనమాట ఆడుకోవడానికని. అందరిలో కూడా మా వాడు చిన్నోడు చూడండి, అందుకని చెప్పేసి పిల్లలతో ఆడుకోవడానికి అని చెప్పేసి వస్తారు. వాడి చుట్టూనే తిరుగుతూ ఉంటారు మా వాళ్ళందరూ. వాడిని హ్యాపీగా అందరితో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తా గాలిపటం పైకి ఎగురుతుంది అని అది చూసి ఎంజాయ్ చేసి ఆ రెండు రోజులు మేమున్న త్రీ డేస్ ఫుల్గా ఎంజాయ్ చేశాడనమాట. ఆ విధంగా మా christmas పండుగ సెలెబ్రేషన్స్ అన్నవి కంప్లీట్ అయిపోతున్నాయి అన్నమాట. మేము ఒక త్రీ డేస్ ఉన్నాము అక్కడ, అందరం కలిసి ఫ్యామిలీస్ అందరు కలిసి, మా ముగ్గురు ఫ్యామిలీస్ త్రీ డేస్ ఉన్నాము అక్కడ. అయితే మా చిన్న బావగారు వాళ్ళ అబ్బాయి రాజేష్ ఉన్నాడు కదా, తనకి హెల్త్ బాగాలేదు, అంటే జ్వరం వచ్చి ఒక వన్ వీక్ అట్లానే బెడ్ రెస్ట్లో ఉండిపోయాడు. అదొక్కటే కొంచెం బాధ అనిపించింది. ఇంకంతా పండగంతా పిల్లలతో అందరితో హ్యాపీగా గడుస్తూ అట్లా హ్యాపీగా జరిగిపోయింది. రాజేష్ ఒక్కడే వీడియోస్లో కూడా కనిపించాడు, తక్కువ కనిపిస్తాడు, ఎందుకంటే పాపం పడుకొని ఉండడం అట్లా రెస్ట్ తీసుకోవడం అట్లా అయింది. హాస్పిటల్కి కూడా చూ వెళ్ళి చూపిస్తే వాళ్ళు ఒక టూ డేస్ బెడ్ రెస్ట్ అదే హాస్పిటల్లో జాయిన్ చేయించుకొని సెలైన్స్ అవి ఇవి వేయించారు. ఎందుకు అని అడిగితే జ్వరం బ్లడ్లో ఇన్ఫెక్షన్ వచ్చింది అన్నారు. ఇంకా తగ్గిపోయిన తర్వాత ఇంకా క్యూర్ అయ్యాడు అనమాట. ఆ తర్వాత మేము మా ఇంటికి తిరిగి వచ్చేసాము. ఈ విధంగా మొత్తము బాగా పండగ పండగప్పుడు అందుకనే మేము christmas టైంలో ఇట్లా అందరితో మన ఇంట్లో మనం christmas చేసుకుంటే ఆ సంతోషం వేరుగా ఉంటుంది, ఇట్లా చుట్టాలందరితో కలిసి christmas చేసుకుంటే ఆ సంతోషం వేరుగా ఉంటుంది కదా. అందుకనే ప్రతి సంవత్సరము మేమందరం అక్కడ వెళ్తాము, వెళ్ళి అక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. ఈ విధంగా గాలిపటం ఎగరేసుకోవడం కానీ ఇంకా మిగతా ఏమైనా ఉంటాయి కదా పండగకి సంబంధించినవి, అందరు కలిసి కూర్చొని మా పిండి వంటలు వండుకోవడము, ఆ విధంగా అందరూ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటారనమాట. అన్నీ కూడా చాలా టేస్టీగా బాగా వచ్చినాయి అరిసెలు కానీ మిగతావి అవన్నీ. మేము వచ్చేటప్పుడు మళ్ళీ అవన్నీ తెచ్చుకున్నాము కొన్ని కొన్ని, ఇక్కడ ఎవరికైనా పం పంచుదాము అట్లా అని చెప్పేసి అని. పైన అయితే మేము చాలాసేపు ఉన్నాము ఆ రోజు నైట్ చీకటి పడే వరకు. మా అక్క వచ్చేసి బాబుని కొంతసేపు ఎత్తుకొని అటు ఇటు తిప్పుతా అట్లా ఉంది. ఈ పక్కన ఇల్లు చూస్తున్నారు కదా, నిన్న నైటు అరిసెలు వండాము అని చెప్పాను కదా, ఆ ఇల్లు అనమాట అది. ఆ ఇంటికి వెనకాలే ముందే మా ఈ రెండు ఇల్లులు. ఇది మా ఇప్పుడు మేము డాబా ఉన్నది వచ్చేసి మా మరిది వాళ్ళ డాబా, పక్కన వచ్చేసి మాదనమాట.
అట్లాగా మేమందరం ఇక్కడ కలిసి కూర్చొని ఆడుకోవడం, కొంతసేపు మాట్లాడుకొని ఇంకా అట్లా టైం స్పెండ్ చేసి కొంచెం చీకటి పడే వరకు ఇక్కడే ఉన్నాము. ఎందుకనంటే మంచిగా చల్లగా అనిపించింది ఆ టైంలో. ఎండలు కానీ అట్లా ఏం లేదు. మా వాడు చూడండి అరిసె కావాలని చెప్పేసి అని అరిసె తెప్పించుకొని తిన్నాడు. అట్లా అనమాట. నాకైతే నేను వీడియోస్ పెట్టకపోవడానికి రీజన్ వచ్చేసి నాకు కొంచెం ఇట్లా చలికాలంలో జలుబు దగ్గు అట్లా వస్తూ ఉంది. దానివల్ల నేను బ్రేక్ వస్తూ ఉన్నాను. ఎందుకంటే వాయిస్ రికార్డ్ చేయాలి కాబట్టి మెయిన్ వాయిసే ఇంపార్టెంట్ కాబట్టి మధ్య మధ్యలో ఇట్లా దగ్గు రావడం కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉన్న ఇబ్బంది అవుతుంది అని నేను వేస్తూ ఉన్నాను. చాలా రోజుల నుంచి నేను అవన్నీ ఇవన్నీ వాడుతూ ఉన్నాను కానీ అయినా కూడా తగ్గట్లేదు. మా హస్బెండ్ ఏమో స్కూల్ హాస్పిటల్కి వెళ్దాం అంటున్నా కానీ జలుబు దగ్గుకి ఏమీ హాస్పిటల్కి వెళ్ళడం లే అని చెప్పేసి అని అట్లానే ఉంటాను. అందుకని వాయిస్ కూడా సరిగ్గా రావడం లేదు చూడ మీరు గమనిస్తే నాకు. నేను అందుకని వీడియోస్ పెట్టలే పెట్టకపోవడానికి రీజన్ అనమాట. ఇంకా నేను అది ఇంకో వేరే ఛానల్ ఉంది కదా, అది దేవునికి సంబంధించిన ప్రతిదీ అంటే దేవుని విషయాలు నాతో నేను ఎలా స్పిరిచువల్గా ఏ విధంగా ఉంటాను అన్నది నేను అందులో వీడియోస్లో దేవుని పరిచర్య చేయడానికి అని చెప్పేసి అని ఆ వీడియోలో నేను ఉంటా ఉంటాను. అందులో కూడా మా ఈ వాయిస్ నాకు మెయిన్ వాయిస్ రికార్డ్ ఇవ్వడం కాబట్టి కొంచెం ఆ వీడియోస్ కూడా నాకు బ్రేక్ వస్తూ ఉందన్నమాట. మెయిన్ హెల్త్ ఇష్యూ వల్లనే అనమాట. ఇక్కడ వాళ్ళు చూడండి, ఒక గాలిపటం ఏమైందంటే ఎగిరిపోయింది. ఇంకా అది గాలి తెగి తెగిపోయి ఎటో వెళ్ళిపోయింది. వీళ్ళు ఏం చేశారు, ఇంక దానికోసమని పరిగెత్తుకొని ఎగిరి ఇద్దరు వీళ్ళు బ్యాచ్ వచ్చేసి రెండు బ్యాచ్లు అయిపోయారు. దానికోసమని అటు ఇటు ఎగిరి కనిపించలేదంట. అందుకని ఒకరికి తెలియకుండా ఒకళ్ళు మళ్ళీ రెండు గాలిపటాలు కొనుక్కొని వచ్చారు. ఆ గాలిపటాలు కొనుక్కొచ్చి వాటిని మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఈసారి మనం పందెం పెట్టుకుందాము ఎవరిది వస్తుంది అని అని చెప్పేసి అని. పిల్లలకి, పల్లెటూరులో ఉన్న పిల్లలకి ఇవే సంతోషాలు. ప పట్టణంలో ఉన్న వాళ్ళకి సంక్రాంతి టైంలోనే వాళ్ళు పం ఇట్లా పండగ చేసి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. కానీ పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఏ టైంలోనైనా సరే వాళ్ళకి హ్యాపీగా ఉండాలి, ఎంజాయ్ చేయాలి అని అని ఉండాలి. కానీ ఇట్లా గాలిపటం తెచ్చుకొని హ్యాపీగా అందరు కలిసి ఈ విధంగా చక్కగా ఆడుకుంటారు. పిల్లలు అందరూ ఉన్నారు కాబట్టి మేము కూడా వాళ్ళతో వెళ్ళేసి అక్కడ మేము కూడా హ్యాపీగా వాళ్ళతో టైం స్పెండ్ చేద్దాము అనని వేరే వాళ్ళది అనమాట. వాళ్ళందరూ అరుస్తూ ఉన్నారు చూడండి, గాలిపటం వేరే వాళ్ళది కూడా అట్లానే వీళ్ళకిలాగా వేరే వాళ్ళది కూడా ఎగిరిపోయిందంట. వాళ్ళకి చెప్తున్నారు అక్కడ ఎగిరిపోయింది, ఇది గట్టిగా ఉంది రావట్లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంత దూరం నుంచి వాళ్ళు ఎగరేశారనమాట. వాళ్ళు చాలాసేపు నుంచి ఎగరేశారు.
వాళ్ళది కూడా తెగిపోయిందనమాట. కొంచెం సే అంటే ఎంతసేపు ఉంటుందో ఎప్పటికో ఒకసారికి మాత్రం గాలిపటం తెగిపోతుంది. వీళ్ళది అలాంటి తెగిపోయింది, వాళ్ళది తెగిపోయింది. ఇంకా వీళ్ళు రెండో ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అని వీళ్ళు చేశారు. కానీ చేసే టయానికి ఇంకా చీకటి పడిపోయింది అనమాట. చీకటి పడిపోతే ఇంక వద్దులే అని చెప్పేసి అని వాళ్ళందరినీ పిల్లలందరినీ ఇంటికి పంపించేసాము. కొంచెంసేపటికి మా రచన వచ్చింది. వీళ్ళు చీకటి పడే వరకు మాత్రం ఇక్కడే ఉన్నారు. కొంతమంది ఆ డాబాలోకి వెళ్ళారు చూడండి, అక్కడి నుంచి పట్టుకుందాము అన్నట్లుగా గబగబా అటు పరిగెత్తారు. అటు పక్కన పడింది అనమాట గాలిపటము, అది తీద్దామనని. ఇంక ఇచ్చేసి ఇది వచ్చేసి మేము పెట్టినటువంటి ఫస్ట్ గాలిపటం ఉంది కదా, ఇది ఎగరకు ముందు మా మరిది గారు అక్కడ కట్టేశారని చెప్పారు కదా, అట్లా సువ్వ కట్టేసి అలానే ఉంచాడు. అలానే ఉంచినంతసేపు బాగుంది చక్కగా. తర్వాత వెళ్ళిపోయాడు. ఇంకెంతసేపు అని నేను ఎగరేసేది, మీరే ఆడుకోండి అని చెప్పేసి అని తను వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళిపోయినాక మా వాళ్ళు ఏం చేశారంటే, పిల్లలు కదా చెప్పకుండా తీసేసుకున్నారు. వాళ్ళు మేము కూడా చూడలేదు వాళ్ళు తీయడము. అది తీసుకొని వాళ్ళే ఆడదామని చెప్పేసి అని పట్టుకొని ఆడుతూ ఉన్నప్పుడు ఇంక అది తెగిపోయి గాలికి ఎటో వెళ్ళిపోయింది. చా ఊరు బయటికి దాకా వెళ్ళిపోయింది. మేము చూస్తూనే ఉన్నాము, ఊరు కూడా దాటి వెళ్ళిపోయింది అనమాట. ఇంకేం చేస్తారు వాళ్ళు, రెండో వేరే గాలిపటాలు తెచ్చుకొని వాటితో కూడా చూద్దామనని అది కట్టేదరికే టైం పట్టింది. ఇక్కడ చూడండి మా బ్యాచ్ నేను చెప్పాను కదా, అది వేరే వాళ్ళు అనమాట. నిన్న మా వాళ్ళది అయిపోయింది. ఇది వచ్చేసి వీళ్ళింటికి ఎదురింట్లో వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు అరిసెలు చేయడానికని. వాళ్ళ చుట్టాలు అందరూ వచ్చారు తనకి హెల్ప్ చేయడానికి. ఈ విధంగా ఉంటాయి అన్నమాట మా పండగ విశేషాలు. వీడియో ఎక్కువసేపు అయినా సరే ఇంతవరకు చూసినందుకు మీకు అందరికీ చాలా thanks. మీకు వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. వీలైతే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రైజ్ the lord, bye.